తెలుగు తేజస్సు వీక్షించు ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. గత వీడియోలో వర్ణమాలకు సంబంధించిన అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలకు సంబంధించి ప్రాథమిక సమాచారాన్ని తెలుసుకుని ఉన్నాం. ఇప్పుడు అచ్చులకు సంబంధించిన మరింత సమాచారాన్ని కూలంకషంగా నేర్చుకుందాం. ఈ అచ్చులు గమనించినట్లయితే అచ్చులు 16 ఉంటాయని మనం గత వీడియోలోనే నేర్చుకున్నాం. వీటికున్న మరొక పేరు ఏంటి, వాటిని ఎన్ని విధాలుగా వర్గీకరించడం జరిగిందనే విషయాలు చూసినట్లయితే అచ్చులకే ప్రాణాలు, స్వరాలు అని కూడా పేరుంది. ప్రాణాలు అని ఎందుకంటారు, స్వరాలు అని ఎందుకంటారు అనే విషయాన్ని మనం తెలుసుకోవడానికి ప్రయత్నించినట్లయితే ఇక్కడ చూద్దాం. ప్రాణాలు అని ఎందుకంటారంటే హల్లుల పలుకుబడికి ప్రాణము వంటివి కాబట్టి అచ్చులను ప్రాణాలు అని కూడా అంటారు. దీన్ని ఇంకా తెలుసుకున్నట్లయితే ప్రాణము అని ఏ విధంగా అనొచ్చంటే కా అనబడేటటువంటి ఈ హల్లు సంపూర్తిగా ఉచ్చరింపబడాలి, పలకడానికి చక్కటి స్వరం దీనికి రావాలి అంటే ఈ యొక్క పొల్లు హల్లుగా ఉన్నటువంటి హల్లుకి అచ్చుపరమైనప్పుడు మాత్రమే దీనికి ఒక సంపూర్తిగా ఉన్నటువంటి ఈ యొక్క ఉచ్చారణ అనేది వస్తుంది. ఇంకో విషయం చూడండి, ఇక్కడ ఈ కాలో ఉన్నటువంటి అచ్చును తీసివేసినట్లయితే ఈ యొక్క క్ అనేది ఒక పొల్లుగా మాత్రమే మిగిలి ఉంటుంది. అంటే ఇక్కడ హల్లు అనేది ఒక సంపూర్ణ స్వరూపాన్ని ధరించుకోవాలంటే అచ్చు అనేది ప్రాణంగా ఉంటుంది కాబట్టి హల్లుల పలుకుబడికి ప్రాణము వంటివి అచ్చులుగా చెప్పబడతాయి. అందువలనే దీనికి ప్రాణాలు అని పేరు. ఇంకోటి గమనించినట్లయితే స్వరాలు. స్వరాలు అని ఎందుకంటారంటే ఇవి స్వయంగా రాజిల్లుతాయి. స్వయంగా రాజిల్లడం అంటే ఇక్కడ కా అనే దానికి సరైన ఉచ్చారణ రావాలంటే ఇక్కడ అచ్చు అవసరం చాలా ఎక్కువగా ఉంది. కానీ అచ్చులు ఎటువంటి వర్ణాలతో అవసరం లేకుండా వాటంతటికి అవే స్వయంగా ఉచ్చరింపబడతాయి కాబట్టి స్వయంగా రాజిల్లుతాయి అంటాం. లేదా స్వతంత్ర ఉచ్చారణ కలిగి ఉంటాయి కాబట్టి వీటిని స్వరాలు అని కూడా అంటారు. ఈ యొక్క అచ్చులను ఇక్కడ ఉన్నటువంటి ఈ 16 అచ్చులను కూడా వాటి యొక్క ఉచ్చారణను బట్టి రెండు రకాలుగా విభజించడం జరిగింది. ఉచ్చారణను అనుసరించి అయితే రెండు రకాలు, హ్రస్వాచ్చులు, దీర్ఘాచ్చులు అని ఈ 16 అచ్చులను వర్గీకరించడం జరిగింది. వీటిల్లో హ్రస్వాచ్చులు ఏంటంటే ఇవి 7 ఉంటాయి. ఈ ఏడిట్లో ఆ హ్రస్వాచ్చులు అ, ఇ, ఉ, రు, లు, ఏ, ఓ. వీటికి ఎటువంటి దీర్ఘాలు లేకుండా, దీర్ఘాలతో సంబంధం లేదు, కేవలం ఒక మాత్రా కాలంలో ఉచ్చరింపబడుతున్నాయి కాబట్టి వీటిని హ్రస్వాచ్చులు అన్నారు. ఒక మాత్ర కాలం, మాత్ర అంటే ఏంటంటే చిటుక వేయినంత కాలం, కనురెప్పపాటి కాలం, క్షణంలో నాలుగో భాగాన్ని మాత్ర అంటారు. దీర్ఘాచ్చులు ఎన్ని ఉన్నాయి అంటే 9 ఉన్నాయి. ఈ 9 7 కలిపితే మొత్తం మనకి 16 అచ్చులు ఉంటాయి. ఈ 16 అచ్చులు దీర్ఘాచ్చులు ఆ, ఈ, ఊ, రు, లు, ఏ, I, ఓ, ఔ. ఈ 9టిని దీర్ఘాచ్చులు అంటారు. ఇవి ఉచ్చరింపడానికి అంటే పలకడానికి పట్టే సమయం ద్విమాత్రా కాలంలో పలకబడతాయి కాబట్టి వీటిని దీర్ఘాచ్చులుగా తీసుకోవడం జరిగింది. వీటి యొక్క ఉచ్చారణ సమయాన్ని అనుసరించి వీటిని రెండు రకాలుగా విభజించారు. మరొక వర్గీకరణ ఏంటంటే ఈ అచ్చుల్లోనే వాటి యొక్క ఆకారాన్ని బట్టి మరొక రెండు రకాలుగా వర్గీకరించడం జరిగింది. వాటిలో మొదటి రకం ఏంటంటే వక్రములు. ఈ వక్రములని నాలుగు రకాలుగా, నాలుగు అక్షరాలు వక్రములుగా ఉన్నాయని గుర్తించడం జరిగింది. నాలుగు రకాలలో ఏ, ఏ, ఓ, ఓ అంటే కొద్దిపాటి వంకరగా ఉన్నటువంటి అక్షరాలను వక్రములుగా గుర్తించారు. ఏ, ఏ, ఓ, ఓ ఈ నాలుగిటిని వక్రములు అంటారు. మరింత ఎక్కువగా వంకరగా ఉన్నటువంటి ఈ యొక్క ఐ ఔలను వక్రతమములుగా గుర్తించడం జరిగింది. వక్రములు కొద్దిపాటి వంకర కలవి, వక్రతమములు మరింత ఎక్కువ ఎక్కువ వంకరగా కలిగిన వాటిని వక్రతమములు అంటారు. ఇవన్నీ అంటే రెండు ఉన్నాయి. వక్రములు ఎన్ని ఉన్నాయి అంటే నాలుగు ఉన్నాయి. అచ్చులకు సంబంధించినటువంటి కూలంకషమైన సమాచారం ఇది మిత్రులారా. ధన్యవాదాలు.